హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. Pregnancy అని తెలిసిన కాడి నుండి డెలివరీ అయ్యే వరకు నార్మల్ డెలివరీ అవ్వాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. అలా చాలామందికి నార్మల్ కూడా అవుతున్నాయి. కొందరికైతే సిజరిన్ చేస్తున్నారు. కొందరు డాక్టర్ అశ్రద్ధ వల్ల సిజరిన్ అయితే అవుతాయి. కొన్ని అయితే చాలామంది డాక్టర్స్ చాలా ట్రై చేస్తారు నార్మల్కి. ఇక నార్మల్ కాకపోయేసరికి అయితే సిజరిన్ చేస్తూ ఉంటారన్నమాట. నార్మల్ అంటే చాలా టైం పడుతుంది కదా, ఎంత టైం ఎందుకు వెయిట్ చేయాలి పేషెంట్ కోసమని కొందరు అయితే కావాలనే సిజరిన్ చేసేస్తూ ఉంటారు. అందరూ డాక్టర్స్ అలా ఉండరు. మా అక్కకైతే ఫస్ట్ నార్మల్ డెలివరీ అయింది. సెకండ్ టైం కూడా పెయిన్స్ వచ్చినాయి, హాస్పిటల్కి తీసుకువెళ్ళారు, ఇంకా సిజరిన్ చేశారు. అదేంటి ఫస్ట్ నార్మల్ అయింది కదా, ఇప్పుడు సిజరిన్ చేయడం ఏంటన్నా సరే ఆ బేబీ బాగాలేదు బాగాలేదు అని చెప్పారు. కానీ బేబీ పుట్టినాక మంచిగానే ఉంది, ఏ హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళలేదు అన్నమాట. ఇలా చాలామంది డాక్టర్స్ కావాలని ఈ విధంగా చేసేస్తూ ఉంటారు. అలా సిజరిన్ చేసినారు కదా, ఇప్పుడు 1.5 ఇయర్ అయింది మా అక్కకి సిజరిన్ అయ్యి. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు వేసిన స్టిచ్చెస్ దగ్గర బాగా వాపు వచ్చేసి ఒక గడ్డ కింద అయిపోయింది. మరి ఎందుకు ఎట్లా చేశారని మళ్ళీ అదే డాక్టర్ అమ్మ దగ్గరికి వెళ్తే ఆమె ఇక్కడ లేదు, ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఎప్పుడో వస్తుంది అప్పుడు రండి అని చెప్తున్నారు. ఈ విధంగా డాక్టర్స్ వాళ్ళు చేసిన తప్పుకి మనము శిక్ష అనుభవించుకోవాల్సి వస్తుందన్నమాట. అది మస్తుగా పెయిన్ వచ్చేస్తుంది. అలాగే నాకు తెలిసిన ఇద్దరు ఫ్రెండ్స్ కూడా అలాగే సిజరిన్ చేస్తే వాళ్ళకు కూడా ఒక 1 ఇయర్ తర్వాత ఏమైందంటే వాళ్ళు వేసిన స్టిచ్చెస్ అనేవి చీమ్ పట్టేసినాయి అన్నమాట. వాళ్ళ హాస్పిటల్స్కి వెళ్తే పైన రాసుకోవడానికి ఒక జండు బామ్ లాంటిది ఒకటి, టాబ్లెట్స్ ఒకటి ఇచ్చారంట. ఎందుకు సిజరిన్ చేస్తే ఇంత ఇలా అవుతుంది, అందుకని అందరూ నార్మల్ కావాలని అనుకుంటున్నారు. పోనీ చేసే సిజరిన్ అయినా మంచిగా చేస్తే ఇబ్బంది ఉండదు కదా. ఒకసారి ప్రాబ్లం అంటూ వస్తే మనకి ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకోవాలి, బోలు బాధ్యతలు ఉంటాయి. సో ఆ ప్రాబ్లం ఫేస్ చేసుకుంటూ ఇన్ని పనులు చేసుకుంటున్నాం కదా, సో ఆ ప్రాబ్లము అట్లానే మన లైఫ్లో ఉండిపోతే ఇంకా మనం ఏం చేయగలుగుతాం? సో డాక్టర్స్ కూడా కొంచెం ఆలోచించి చేసేటప్పుడు కొంచెం మంచిగా కేర్ఫుల్గా చేస్తే మనకే మంచిగా ఉంటుంది, వాళ్ళకే మంచి పేరు వస్తుంది కదా. అలాగే ఇంకొక ఫ్రెండ్కి కూడా అలా ఒక 6 నెలలు అయింది డెలివరీ అయ్యి, ఇప్పుడు మనకి 7 పొరలు కోస్తారు అంటారు కదా. సో సెకండ్ పొరలో అంట చీమ పట్టేసిందంట. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే అది ఒక మనకి సిరంజి ద్వారా తీసేసి మొత్తం క్లీన్ చేసి టాబ్లెట్స్ అవి రాసినారంట. ఎందుకు ఇలా అర్థం కాదు. కానీ మన సైడ్ మాత్రం అందరూ పత్యాలు అనేవి మంచిగానే చేస్తారు. ఎటువంటి ఫుడ్ తినాలో మంచిగా పెద్దవాళ్ళకి తెలుసు కాబట్టి పత్యాలు చాలా కఠినంగా చేపిస్తూ ఉంటారు. ఇన్ని పథ్యాలు పాటించి కూడా మనకి ఏదో ఒక తేడా వస్తూ ఉంటుంది. కానీ ఈ మధ్యన ఎక్కువ సిజరిన్స్ అయిపోయినాయి. ఈ సిజరిన్స్ వల్ల చాలా ప్రాబ్లం కూడా ఫేస్ అవుతున్నాయి. మత్తు ఇస్తున్నారు, ఫస్ట్ మత్తు ఎక్కట్లేదు, మళ్ళీ రెండొకసారి మత్తు ఇస్తున్నారు. ఈ విధంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది సిజేరియన్స్ వల్ల. కొంచెం డాక్టర్స్ టైం తీసుకుని కొంచెం నార్మల్ డెలివరీకి ట్రై చేస్తే వాళ్ళు మంచిగా ఉంటారు కదా. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎక్కువగా నార్మల్ డెలివరీ వేస్తారు అంటారు, కానీ మా సైడ్ అయితే అసలు ఒక్క నార్మల్ డెలివరీ కూడా వేయరు, మొత్తం సిజేరియన్సే చేసేస్తూ ఉంటారు. నాకు ఫస్ట్ డెలివరీలో 9 డేస్ ఉన్నాయి. ఈ 9 డేస్లో కూడా అందరికీ సిజేరియనే చేసినారు, ఒకే ఒక్క నార్మల్ డెలివరీ. అదైనా మీకు థర్డ్ డెలివరీ అంట. సో నార్మల్ అయ్యింది. నాకు కనీసం నార్మల్కి ట్రై చేయలేదు, మామూలుగా చెక్ చేసినారంటే ఇక సిజేరియన్ చేసేసినారు. ఈ విధంగా ఉంటారు కొంతమంది డాక్టర్స్. కొందరైతే ఎంత టైం పట్టినా పర్వాలేదు పేషెంట్కి నార్మల్ డెలివరీ చేయాలని అయితే కొందరు చాలా టైం చేసుకుని నార్మల్ డెలివరీ చేస్తూ ఉంటారు. మనం ఎంత సపోర్ట్గా ఉన్నా కానీ వాళ్ళు అయితే ఇక పట్టించుకోరు. నాకు టైం అయిపోతుంది, ఎక్కువ సిజేరియన్స్ చేస్తే వాళ్ళకి అమౌంట్ వస్తుంది ఏదో అంటారు కదా, సో ఎక్కువ పేరు వస్తుంది అన్నట్టు ఎక్కువగా సిజేరియన్ చేసేస్తూ ఉంటున్నారు ఈ మధ్యన చాలామంది. లేకపోతే మాకు ఫస్ట్ నార్మల్ అయ్యి తర్వాత మళ్ళీ సిజేరియన్ చేసేసినారు. ఇప్పుడు ఎంత బాధ అనుభవిస్తుందో. ఈ డాక్టర్లు బాగానే తప్పించేసుకుంటారు, ఆపరేషన్ చేసి వేరే దగ్గరికి వెళ్ళిపోతారు. మళ్ళీ మనం వాళ్ళు ఎక్కడున్నారని వాళ్ళ చుట్టూ తిరగవలసి వస్తుంది. ఎందుకు ఇలా చేస్తారో అర్థం కాదు. డబ్బుల కోసమే చూసుకుంటారు కానీ మనిషి ప్రాణం చూసుకోరు. ఈ డాక్టర్స్ చాలామంది ఎట్లానే తయారైనారు. పోనీ చేసింది ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తారంటే అది కూడా పర్ఫెక్ట్గా చేయరు. స్టిచ్చెస్ వేసేటప్పుడు కూడా సరిగ్గా వేయడం లేదు. ఇప్పుడు అంత హడావిడిగా నా టైం అయిపోతుంది అన్నట్టు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు. జీతానికే పని చేస్తున్నారు కానీ ఒక మంచి ప్రాణం ఏమైపోతుంది అన్నది మాత్రం ఆలోచించట్లేదు. చాలామంది ఇట్లానే ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching friends.